హాయ్ అండి, ఒక మంచి రెసిపీ చేస్తున్నానమాట. ఇంతకీ ఏంటంటే ఇవి మేకకాళ్ళు శుభ్రం చేయడం చూపిస్తున్నాను ఇక్కడ. మేకకాళ్ళు ముందే మనం షాప్ దగ్గర అనేది చక్కగా కాల్పించుకుని కొట్టించుకు తెచ్చుకోవాలన్నమాట. తెచ్చిన తర్వాత వాటికి చిన్న చిన్న ఎంటుకలు, వేస్ట్ అవన్నీ ఉంటాయి. మనం చక్కగా కొంచెం టైం అనేది స్పెండ్ చేసి ఇలా క్లీన్ చేసుకోవాలన్నమాట. చూడండి, నేను చూపించేది అదే. చిన్న చిన్న ఎంటుకలు, వేస్ట్ ఉంది కదా, అదంతా కూడా ఇలా చక్కగా క్లీన్ చేసుకోవాలండి. లేకపోతే మనం కర్రీ చేసుకున్న తర్వాత ఇవన్నీ చూస్తే తినాలనిపించదు. అదే ముందే క్లీన్ చేసుకున్నాం అనుకోండి, రెసిపీ కూడా మనకి తినాలనిపిస్తుంది. చక్కగా అలా ఒక్కొక్క ముక్క క్లీన్ చేసేసిన తర్వాత ఇలా వాటర్ యాడ్ చేసి వాటర్లో కూడా ఒక్కసారి ఇలా మనం గోరుతో ఇలా గోగుతూ చక్కగా కడిగేసుకోవాలన్నమాట. అలా అయితేనే చక్కగా శుభ్రం అయిపోతుందండి. అలా శుభ్రం చేసుకున్న మేకకాల్ని కర్రీ అనేది చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను ఎలా చేస్తానో నా స్టైల్లో చెప్తున్నానండి. ముందుగా ఒక కుక్కర్ అనేది పెట్టుకున్నాను. ఈ కుక్కర్లో ఆయిల్ అనేది యాడ్ చేస్తాను. ఒక 3 స్పూన్ల ఆయిల్ అనమాట. ఈ 3 స్పూన్ల ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయలు, అలాగే టమాటా, పచ్చిమిర్చి. ఇక్కడ నేను తీసుకున్న వచ్చేసి ఒక 2 ఉల్లిపాయలు, ఒక టమాటా, ఒక 4 పచ్చిమిర్చి. వీటిని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. కలర్ అనేది మారేదాకా ఫ్రై చేసుకోవాలి. హెల్త్కి ఎంతో మంచిదండి. నిజంగానే మేము ఎక్స్పీరియన్స్ చేస్తాను నేను. నాకు బాగా కాళ్ళు లాగినా, నడుము లాగినా బాగోకపోతే ఈ మేకకాళ్ళు తెచ్చుకుని ఇలా కూర చేసుకుని తిన్నామనుకోండి, ఈ రోజు తింటే రేపటికే తెలిసిపోద్ది తేడా అనేది. చాలా మంచిదన్నమాట. ఇలా ఉల్లిపాయలు అవన్నీ ఫ్రై అయిన తర్వాత ముందే కడిగి పెట్టుకున్నాను కదా నీట్గా, ఈ మేక కాళ్ళు అనేది యాడ్ చేసేయాలి. ఇందులో యాడ్ చేసి ఒకసారి చక్కగా ఆయిల్లో ఫ్రై చేయాలన్నమాట. ఒక 2 మినిట్స్ అనేది ఫ్రై చేస్తున్నాను ఇక్కడ. అలా 2 మినిట్స్ అనేది ఫ్రై చేస్తూ ఏమేం కావాలో కూడా యాడ్ చేస్తున్నాను, అవన్నీ కూడా చెప్తాను. మొదటగా పసుపు అనేది వేసాను. పసుపు కూడా నేను ఎక్కువే వాడతానండి, కాబట్టి పసుపు అనేది ఒక స్పూన్ వేసాను. సాల్ట్ మాత్రం టేస్ట్కి తగినంత, ఎవరి టేస్ట్కి తగినంత వాళ్ళు వేసుకోవాలి కాబట్టి ఇక ఏం కొలత ఏం చెప్పట్లేదు. తర్వాత వచ్చేసి కారం. కారం వచ్చేసి స్పైసీ కారం అయితే ఒకలాగా వేయాలి, స్పైసీ లేని కారం అయితే ఒకలాగా వేయాలి. మాది కూర కారం అనమాట, మీడియంగా ఉంటుంది. 2 స్పూన్లున్నర కారం అనేది వేసాను నేను తీసుకున్న ఈ కాళ్ళకి. ఈ కాళ్ళు వచ్చేసి 4 అనమాట. 4 కాళ్ళు. ఈ 4 కాళ్ళు కూరకి 2 స్పూన్లున్నర కారం అనేది యాడ్ చేస్తాను. కారాన్ని కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై అయిన ఉంచి తర్వాత వచ్చేసి ఇక్కడ మసాలా యాడ్ చేస్తున్నాను అనమాట. మసాలా వచ్చేసి అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, గసగసాలు కలిపి మెత్తని పేస్ట్లా చేసుకున్న ఈ పేస్ట్ వచ్చేసి టేబుల్ స్పూన్తో ఒక 4 స్పూన్లు వేసాను అనమాట. ఈ 4 స్పూన్లు వేయడం వల్ల ఏంటంటే మనకి మసాలా అనేది కరెక్ట్గా సరిపోతుంది. 2 స్పూన్లు వేసామనుకోండి మేక వాసన అది వచ్చి తినడానికి అది బాగోదు. ఇలా 4 స్పూన్లు వేసుకోవాలి. మనం ఈ అల్లము వెల్లుల్లి ఇవన్నీ తినడానికి చాలా మంచిదండి ఆరోగ్యానికి. మనం రోజు తినము కదండి, కూర ఎప్పుడైతే తెచ్చుకుంటామో వారానికి ఒకసారి కానీ 2 సార్లు కానీ తెచ్చుకున్నప్పుడు మాత్రమే వాడతాం కాబట్టి మన హెల్త్కి మంచిదే కానీ చెడ్డేమి కాదండి. వేడి చేయడం అలా ఏమి ఉండదండి. వాటర్ అనేది ఎక్కువ తాగాలి. ఇలా నీసు కూరలు తిన్నప్పుడే కాదండి, ఎప్పుడు కూడా వాటర్ సరిపడా తాగామనుకోండి వేడి అనేది చేయదండి. కాబట్టి మసాలా వేసుకోవడంలో మనం ఏమీ ఆలోచించవసరం లేదు. చక్కగా మసాలా అంతా ఇలా ఫ్రై చేసుకున్నాక పచ్చివాసన గట్టా పోవాలి. మసాలా పచ్చివాసన పోయిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను పెడుతున్నది కుక్కర్లో కాబట్టి వాటర్ అనేది ఇక్కడ వచ్చేసి నేను ఏం చేస్తానంటే ముక్క ములిగి ఇంకా కొంచెం బయటికి కనిపించే వరకు కూడా వాటర్ అనేది యాడ్ చేస్తాను. అదే మనం మామూలుగా కుక్కర్లో కాకుండా డైరెక్ట్గా వండామనుకోండి వాటర్ అనేది ఇంకా ఎక్కువే పడుతుంది. కుక్కర్లో వండేసరికి ఏంటంటే ఇలా సరిపోతుంది. ముక్క ములిగి ఇలా చూడండి చక్కగా ఎలా ఉందో. నేను కొంచెం తీసుకున్నాను కదా, అలా తీసుకోవాలి. ముక్క కంటే కాస్త ఎక్కువే ఉండాలన్నమాట. అలా ఉన్నప్పుడు విజిల్ పెట్టేసుకుని చక్కగా ఒక 6 విజిల్లు వేయించుకోవాలండి. కంపల్సరీ మటన్ ఉడకాలంటే ఒక 6 విజిల్లు పడుతుంది. ఈ 6 విజిల్లు వేయించుకున్నాం అనుకోండి చక్కగా ఉడికిపోతుంది. విజిల్లు అయిపోయిన తర్వాత ఇక్కడ మీకు చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఎముకల నుంచి మాంసం అనేది వేరైపోతుంది. అలా వేరైపోయింది అనుకోండి ఉడికిపోయినట్టు. కాకపోతే ఇక్కడ కొంచెం వాటరీగా అనిపించింది నాకు. ఒకసారి స్టవ్ అనేది వెలిగించి మరలా కుక్ చేసుకున్నాం అనుకోండి, గ్రేవీ ఎంత కావాలో అంతా సరిపోతుంది అనమాట. నేనైతే ఈరోజు పులుసులాగే వండానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. టేస్ట్ ఒకసారి చూసుకుని ఉప్పు కారముని ఏమన్నా సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. నేను అన్నీ ఎగ్జాక్ట్గా వేసాను కాబట్టి నాకు అన్నీ సరిపోయాయి అనమాట. తర్వాత చివరిగా కొత్తిమీర అండి. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నాకు కొత్తిమీర ముందు ఇక్కడ యాడ్ చేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. రెసిపీ కూడా చాలా ఈజీ కదా. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.